గత ప్రభుత్వం శాంతి భద్రతలను గాలికి వదిలేసిందని హోంమంత్రి అనిత అన్నారు. విశాఖ సెంట్రల్ జైల్లో ఫోన్ కనిపించిందన్న ఆరోపణలతో ఆమె విశాఖ సెంట్రల్ జైలును పరిశీలించారు. జైల్లో గంజాయి వాడుతున్నారనే ఆరోపణలు వచ్చాయన్నారు. విశాఖ సెంట్రల్ జైలు లోపల వివాదాస్పద ఘటనలపై విచారణ జరుగుతోందని చెప్పారు. ఇప్పటికే కొంతమందిని విశాఖ కేంద్ర కారాగారం నుంచి ఇతర జైళ్లకు బదిలీ చేసినట్లు తెలిపారు. రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగితే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. గత ప్రభుత్వ నిర్వాకం వల్లే జైల్లో పరిస్థితులు దారుణంగా ఉన్నాయని మండిపడ్డారు. విశాఖ జైల్లో ఘటనపై కమిటీ వేసినట్లు చెప్పారు. 10 రోజుల్లో నివేదిక రాగానే బాధ్యతలపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. విశాఖ సెంట్రల్ జైలు నుంచి కొంతమంది ఖైదీలను రాజమహేంద్రవరం జైలుకు తరలిస్తున్నాం. గత 5 సంవత్సరాలు ప్రజాప్రతినిధులు సెంట్రల్ జైలును సందర్శించిన దాఖలాలు లేవు అన్నారు. గత ప్రభుత్వం శాంతి భద్రతలను గాలికి వదిలేసిందని హోంమంత్రి అనిత అన్నారు. విశాఖ సెంట్రల్ జైల్లో ఫోన్ కనిపించిందన్న ఆరోపణలతో ఆమె విశాఖ సెంట్రల్ జైలును పరిశీలించారు. జైల్లో గంజాయి వాడుతున్నారనే ఆరోపణలు వచ్చాయన్నారు. విశాఖ సెంట్రల్ జైలు లోపల వివాదాస్పద ఘటనలపై విచారణ జరుగుతోందని చెప్పారు. ఇప్పటికే కొంతమందిని విశాఖ కేంద్ర కారాగారం నుంచి ఇతర జైళ్లకు బదిలీ చేసినట్లు తెలిపారు. రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగితే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. గత ప్రభుత్వ నిర్వాకం వల్లే జైల్లో పరిస్థితులు దారుణంగా ఉన్నాయని మండిపడ్డారు. విశాఖ జైల్లో ఘటనపై కమిటీ వేసినట్లు చెప్పారు. 10 రోజుల్లో నివేదిక రాగానే బాధ్యతలపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. విశాఖ సెంట్రల్ జైలు నుంచి కొంతమంది ఖైదీలను రాజమహేంద్రవరం జైలుకు తరలిస్తున్నాం. గత 5 సంవత్సరాలు ప్రజాప్రతినిధులు సెంట్రల్ జైలును సందర్శించిన దాఖలాలు లేవు అన్నారు.